అంటే ఒకసారిగా వాళ్ళ దగ్గరికి దూకగానే ఇక బసవ అమ్మ నా పని అయిపోయింది అని చెప్పేసి అక్కడి నుంచి పరారై పారిపోతాడు. ఇక ఇంటి దగ్గర అక్కడ కూర్చున్న విజయమ్మ భర్త, చంచలమ్మ భర్త ఒక్కడే కూర్చొని చూస్తూ ఉంటారు. అయ్యగారు మీరేంటి ఇక్కడ అని చెప్పి అడగబోతుండగానే ఇక చంచలమ్మ అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి ఈయన ఎక్కడికి వెళ్ళాడు, ఈ టయానికి ఇంటికి రావాలి కదా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉండగానే సింధూర వచ్చి అత్తమ్మ ఏంటి బయట నిలబడ్డారు అనగానే ఆయన కోసమేనమ్మా ఇంతవరకు రాలేదు, ఏదైనా పని మీద బయటికి వెళ్ళారేమో, ఏ పనైనా నాతో చెప్పకుండా వెళ్ళారు, ఇంత ఆలస్యమైంది, ఈ టైంకి ఎక్కడ ఉండరు బయట అని చెప్పేసి అంటూ ఉండగానే పర్వాలేదులే అత్తమ్మ ఉంటుంది ఇక్కడే ఎక్కడ వస్తాడులే అని చెప్పేసి సింధూర అంటూ ఉంటుంది. ఈలోపు ఏదయ్యా ఇలా రా, అయ్యగారు ఎక్కడ? ఏమోనమ్మా నాకు చెప్పలేదు. సరే బసవా ఎక్కడ అంటే బసవా కూడా లేడమ్మా అని చెప్పేసి అనగానే చంచలమ్మ కంగారు పడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారో మాకు తెలియదమ్మా గారు అనగానే సరే చంటిగాని పిలువు అని చెప్పేసి అనగానే చంటి కూడా లేడమ్మా అని చెప్తాడు. ఒక్కసారిగా చంచలమ్మ ఉండి అసలు ఈ అడ్డబొట్టు మీసాలు ఆయన ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పగానే సింధూర అత్తయ్య ఏంటి మీరేనా ఇలా అనేది, మీ నోట ఆ మాట అంటే నాకు చాలా నవ్వుగా వస్తుంది అత్తయ్య అని చెప్పేసి అనగానే చంచలమ్మ కూడా నవ్వుతూ ఉంటుంది. ఆ మాట విని విని చంటిగా నోట నాకు కూడా అదే వచ్చేసింది, నేనేంటి ఇలా అన్నాను అని చెప్పేసి ఇక అత్త కోడలు నవ్వుకుంటూ ఉంటారు. ఇక చంటే వీళ్ళిద్దరిని చూసి దగ్గరికి వచ్చి అయ్యగారు మీరేంటి ఇక్కడ అనగానే ఏంట్రా నువ్వు నాతో పాటు వచ్చావు, ఎవర్రా ఇతను అని చెప్పేసి అనగానే చంటి అని నాకు కావాల్సిన మనిషిలే, మన ఇంట్లో పనిచేస్తాడు అనగానే ఏంట్రా రెండు పెగ్గులు వేస్తావా? లేదు లేదు ఇలాంటి చెడ్డ అలవాటు మాకు లేదు అంటే మాకుందని. అయ్యో అయ్యగారు అలా కాదు, ఎందుకు ఇలా ఆరోగ్యం పాడు చేసుకోవడం అని చెప్పగానే మాకున్న బాధకి ఇదే మందు అని చెప్పారు. మీకు బాధ ఏంటయ్య గారు? చంచలమ్మ విజయమ్మ ఒకప్పుడు ప్రాణ స్నేహితులు, అలాంటిది మమ్మల్ని ఇద్దరిని వేరు చేసిందే కాక వాళ్ళిద్దరూ దూరం అయ్యారు. ఆ బాధతోనే మేము ఇలా మందు తాగుతున్నాం, ఇలా దొంగసాటుగా కలుసుకోవాల్సింది. ఈ ఇంత చిన్న విషయానికి ఎందుకయ్య గారు మందు దాకా? అదేంటో నాకు చెప్పండి, నేను ఇట్టే కలిపేస్తాను. నువ్వు చెప్పే పిట్టకథలకు కలిసిపోయే వాళ్ళు కాదు, మంచి చెడు తెలిసిన మొండి వాళ్ళు రా. బండరాళ్ళను కరిగించవచ్చు కానీ మొండి వాళ్ళని కరిగించలేము అని చెప్పేసి చంటికైతే చెప్తూ ఉంటారు. ఇక.